దగ్గర ఉన్న గ్లాస్ తేవమ్మ.
అష్టమ స్కందం అనంత లీల అని వ్యవహరించబడింది. మన్వంతర లీల. ఇందులో ఇరవై నాలుగు అధ్యాయములు పద్నాలుగు మన్వంతరములలో జరిగిన చరిత్ర మొదలగును వివరించబడిన. మనుషులచే మనువులచే ప్రవర్తింపజేయబడిన సద్ధర్మములు ఈ స్కందములో ప్రతిపాదింపబడను. భాగవతం ఒక శాస్త్రం. ఈ శాస్త్రం ఇది పొందదగినది, ఇది ఆచరించదగినది, ఇది చేయకూడనిది అని ధర్మం యొక్క స్వీకార తిరస్కారముల గురించి బోధింపబడింది. వీటినే హేయ ఉపాధేయ ధర్మబోధక శాస్త్రం అందరు. మన్వంతరములలో పొ పొందదగినది, పోగొట్టుకునదగినది ఏది కలదో అది శంకించనచో శంకించినచో దానికి సమాధానముగా మన్వంతర శబ్దానికి సద్ధర్మము అని రూఢ్యార్థము చెప్పి మనులు మనువులు ఆచరించిన సద్ధర్మములు ఇందు ప్రతిపాదింపబడను. కావున ఇది మన్వంతర లీల, సద్ధర్మ లీల అనే భావం. మనువులు ఋషులతో కూడుకుని వారై తపస్సు చేసి పవిత్రమైన అంతఃకరణముతో భగవత్ ప్రసాదమును పొంది ధర్మస్వరూపాన్ని స్మరించినంత మాత్రమా ధర్మస్వరూపాన్ని స్మరించి తర్వాత ధర్మమును ఆచరించరి, ఇతరులకు ఆ ధర్మం బోధించరి. ఈ విధముగా చేయటనే సద్ధర్మం అని అందరు. ఈ సద్ధర్మం మూడు కథలను స్పష్టంగా ప్రతిపాదించబడింది. ఒకటి గజేంద్ర మోక్షము. ఈ కథ మూడు అధ్యాయంలో ఉన్నది. ఆపద వచ్చినప్పుడు తన వారెవరు తనకు రక్షకులు కారని తెలిసిన తర్వాత భగవంతునికే తను తాను అర్పించుకొనవాలని ధర్మం చూపబడింది. నా మామే నా మామి మే జ్ఞాతయ ఆతురం గజాః కుతః కర్ణ్యః ప్రభవంతి మోచితుం గ్రాహేణ పాసేన విధుర్ విధాతుర్భావతో యవహ్యహం చ తం యామి పరం పారాయణం. ఎనిమిదవ స్కందం రెండవ అధ్యాయం ముప్పై రెండవ శ్లోకం. గజేంద్రుడు రక్షించుకుని హరిని శరణు వేడును. అందువలన భగవత్ కృపాపాత్రుడై ఉద్ధరింపబడెను. రెండు, సంపద కలిగినప్పుడు యాచించిన వారికి మరియు సర్వేశ్వరునికి యథోచితముగా సమర్పించవలన ధర్మం సముద్ర మదన వృత్తాంతం ద్వారా తెలుసుకున్నాం. క్షీర సముద్రుడు తనయందు పుట్టిన ఐరావతాదులు యాచించిన ఇంద్రాదులకు కౌస్తుభమణి సర్వేశ్వరునికి ఇచ్చిన. ఇది సంపన్నులు గల వారికి అందరికీ వర్తించదగిన గ్రహించవలను. ఇక మూడవది బలిచక్రవర్తి కథ లేదా వామనావతార కథ. సంపద వచ్చినను ఆపద వచ్చినను వాగ్దానం చేసిన దాన్ని నిలబెట్టుకొనవలనని అన్నది మూడవ ధర్మం. బలిచక్రవర్తి మూడు అడుగులు ఇచ్చిదనని చెప్పగా వామనుడు వ్యాపకుడై బలిని ముందు నిగ్రహించి తర్వాత అనుగ్రహించి స్వర్గలోకముల కంటే నూరు రెట్లు వైభవం గల సుతలో సుతల లోకమునిచ్చి అతని ద్వారపాలకుడుగా గదాధరుడై నిలిచాను. ఈ విధంగా సద్ధర్మం ఆచరించితే భగవత్కృపను పొందుట తథ్యము నిరూపించబడింది. ఈ మూడు రకములైన ధర్మములను మత్స్యనారాయణుడు సత్యవ్రత మహారాజునకు, మనువునకు, మరికొందరకు భగవత్ భగవత్కృపాపాత్రులకు ప్రళయకాలము సముద్రమునందు నౌకా విహారం చేయించుచు ధర్మోపదేశమును చేశాం. స్వస్తి. జై శ్రీరామ్.